ElURU జిల్లా ఏలూరు నగరంలోని కొత్త బస్టాండ్ లో మురుగునీరు ప్రవాహం వస్తున్నందువలన ప్రయాణికులు మురుగు వాసనతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు మురుగునీరు ప్రవాహాన్ని బస్టాండ్ లోకి మళ్లిస్తున్నారు. ఇదిలా ఉండగా బస్టాండ్ లో ఉన్నటువంటి హోటల్ నుంచి ఈ మురుగునీరు డ్రైనేజీలోకి వెళ్లకుండా బయటకు వస్తున్న నేపథ్యంలో బస్టాండ్ ఆవరణ ప్రాంగణంలో నీరు నిల్వకుంటుంది. దీనిని ప్రతిరోజు పారిశుద్ధ్య కార్మికులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మురుగునీరు ప్రవాహాన్ని బయటకు తీస్తున్నారు. ఈ విషయంపై కార్మికురాలు దేవమ్మని సిటీ న్యూస్ తో మాట్లాడారు. మేమెప్పుడూ దీన్ని శుభ్రం చేస్తున్నప్పటికీ చేసిన తర్వాత మళ్లీ తిరిగి ఆ మురుగునీరు ప్రవాహం వస్తుందని, మళ్లీ మధ్యాహ్నం తీసినప్పటికీ మళ్లీ సాయంత్రానికి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇదే ఇంకా అటే పోతే ఎటు పోయినా అటే పడదు. ఇంకా పోవటం అలా ఉంటాం.
పదిహేడు సున్నా నాలుగు అన్నపరెడ్డి గారు కూడా వీళ్ళు ప్యాసింజర్ సర్వీస్.
మా బస్ స్టాండ్ స్వీపర్స్ అండి మేము. మా పేరు దేవమణి అండి. మరి వారం రోజులు బట్టి మేము ఈ నీళ్ళు కొడుతున్నామండి. అదైతే ఇక్కడ వాటర్ అయితే కాదు, అక్కడ వాటర్లో నీళ్ళు అయితే వస్తున్నాయండి. అవి కొట్టమని మాకు చెప్తున్నారు, రోజు కొడుతున్నామండి. అదండి మాకు మరి మేము భారంగా ఉంది కదండి, రోజు కొట్టాలంటే మాకు భారంగా ఉందండి. దీనికోసం మాకు రక్షణ కావాలండి.
ఇప్పుడు ఉదయం కొడతారు, మళ్ళీ మధ్యాహ్నం నీళ్ళు వస్తాయి, మ-
మధ్యాహ్నం కూడా కొడతారండి,
మధ్యాహ్నం కూడా
మళ్ళీ పిలుస్తున్నారా?
మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళు కూడా కొడతారండి.
ఆ.
మళ్ళీ తెల్లారి మళ్ళీ వాటర్ వస్తానంటే కొడతానే ఉంటాను.
ఇలాగ రెండు పూటలు కొడుతున్నాం సార్.
అలా వారం బట్టి కొడతానే ఉన్నాను.
ఉమ్.
ఊరుకోట్లా కొట్టకపోతే
కాంట్రాక్టర్ ఏమో అక్కడ ట్రైన్ అక్కడ దాకా కట్టి అక్కడి నుంచి దాని దాని దాని.
కొట్టపోతే ఊరుకోవట్లేదు సార్. కొట్టాల్సిందే కొట్టాల్సిందే, లేదంటే మానిపించేస్తాం అని అంటున్నారు సార్.
ఎవరు కొట్టకపోయినా కొట్టాల్సిందని అంటున్నారండి. అదండి మానిపించేద్దాం అంటున్నారు.
అది.
మరి పద్దాక అందరి పనుల కోసం మాకు మానిపించేస్తే మేము ఎలా చేస్తామండి? మాకు కూడా ఒక రక్షణ కావాలి కదా.